హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari Ammayi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. అండ్ హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. మేమైతే Mainzకి వెళ్ళామన్నమాట. అంటే మా ఇంటికి ఒక ఫార్టీ మినిట్స్ అలా జర్నీ ఉంటుంది. సరదాగా చూడటానికి అయితే వెళ్ళాము. ఇక్కడ ఎక్కువగా ఇంకా రివర్ సైడ్స్ అవే కదా ఉంటాయి. ఇంకా మేమైతే సరదాగా అలా చూడటానికి అయితే వచ్చాము. క్లైమేట్ అయితే చాలా బాగుంది. నేను అయితే ఈ మధ్య కొంచెం వీడియోస్ లేట్గా ఎందుకు పెడుతున్నానంటే కంటిన్యూస్గా పెడుతుంటే అంటే ఎవరూ చూడట్లేదన్నమాట. సో కొంచెం గ్యాప్ ఇస్తే వాళ్ళకి కూడా టైం ఇచ్చినట్టు ఉంటుంది కదా, మీకు కూడా ఆడియన్స్కి అని చెప్పేసి నేనైతే కొంచెం గ్యాప్ అయితే ఇస్తున్నాను. ఇలా కొంచెం గ్యాప్ ఇస్తే అందరికీ చూడటానికి కుదురుతుంది కదా. సో నేను కంటిన్యూస్గా పెడుతుంటే డైలీ ఒక వీడియో అందరికీ చూడటానికి అయితే కుదరదు కదా, చాలామందికి టైం సరిపోదు. సో అందుకని చెప్పి నేను కొంచెం గ్యాప్ అయితే తీసుకొని పెడుతున్నాను. అంటే నేను అబ్జర్వ్ చేసింది అయితే అదనమాట. ప్రతి ఒక్కరికి కూడా నేను డైలీ కంటిన్యూస్గా పెడుతుంటే ఎవరో ఒకళ్ళు ఇద్దరు చూడగలరు, కానీ కంటిన్యూస్గా పెడితే అందరికీ కుదరదు. కాబట్టి నేనైతే కొంచెం వీడియోస్ లేట్గా అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడైతే క్లైమేట్ ఎలా ఉంది కదా, వర్షం అయితే స్టార్ట్ అయింది లైట్గానే. ఇక్కడ చూడండి చర్చ్ కనిపిస్తుంది. ఇంకా ఫారెన్ కంట్రీ అంటే నాకు అన్ని చర్చ్లు ఎక్కువగా ఉంటాయి కదా, వీధి వీధికి ఒక్కొక్క చర్చ్ అయితే ఉంటుంది ఇక్కడ. మేము బయటకు వస్తున్నాము అంటే మా వాడి కోసమే వస్తాము. వాడికి ఇంట్లో ఉంటే కొంచెం వీకెండ్ అయితే బోర్ కొట్టేస్తుంది బాగాన. సో అందుకని చెప్పి అలా బయటకైతే వచ్చాము. మేము ఉండే ఏరియా అయితే ఇంకా అన్నీ చూసేసినవే కదా ఫ్రాంక్ఫర్ట్ అయితేని, అందుకని Mainzకి వచ్చాము. ఇక్కడ ఈ బిల్డింగ్ చూసారా, ఇదైతే ఫంక్షన్ హాల్ అంట. మనకి పెళ్ళిళ్ళు అవి చేసుకుంటాం కదా ఫంక్షన్ హాల్స్, అలా ఇక్కడ కూడా ఫంక్షన్ హాలు. మేమైతే ఇప్పుడు రివర్ సైడ్కి అయితే వచ్చేసాము. ఇంకా రివర్ సైడ్స్ అంటే అన్నీ మ్యాక్సిమం ప్రతి రివర్ కూడా ఒకేలా ఉంటాయి. అంటే యూరోప్ కంట్రీస్ అయితే మ్యాక్సిమం నాకు తెలిసి ఇలాగే ఉంటాయి మొత్తం. ఇంక ఇక్కడైతే డిసెంబర్ మంత్ వస్తే కనుక ఇంకా ఆ టైంలో బాగా హడావడిగా ఉంటాయి రివర్ సైడ్స్ అదిని షాప్స్ ఇలాగా, ఇంకా సేమ్ లైక్ జాతరలాగే ఉంటుంది. ఇక్కడ చూసారా ఎగ్జిబిషన్లు, బ్రేక్ డ్యాన్స్లు ఇవన్నీ ఉంటాయి ఇక్కడ కూడా. డిసెంబర్ మంత్ అయితే పక్కాగా పెడతారు. ఒక్కొక్కసారి అప్పుడప్పుడు వీళ్ళు ఏమైనా ఫెస్టివల్స్ అవి ఉంటాయి కదా, లేకపోతే సమ్మర్లో కానీ బాగా సమ్మర్లో కానీ పెడుతూ ఉంటారు. శ్యామ్ కూర్చో, శ్యామ్
అది అమ్మ చూడు.
<laughs> కేర్ఫుల్.
ఇక్కడ ఈ అక్వేరియం చూసారా, ఇది ఎందుకు పెట్టారంటే ఇక్కడ ఇందాక నేను రివర్ చూపించాను కదా, ఆ రివర్ వాటర్ ఉంది కదా, ఆ మధ్యలో వాటర్ని తీసుకొచ్చి ఈ అక్వేరియంలో వేసి ఇందులో చేపలను పెట్టారు. ఎందుకు పెట్టారంటే ఈ చేపలు చనిపోతే గనక ఆ వాటర్ మంచిది కాదని తెలిసిపోద్దంట. అవి బాగానే ఉన్నట్లయితే వాటర్ బాగానే ఉన్నాయి మంచివి అని అర్థమవుతుందంట. సో అది ఎగ్జాంపుల్ అయితే ఇక్కడ దాని గురించి అయితే ఇక్కడ ఇలా ఫిషెస్ అవి పెట్టారు. చూడండి, ఇది నేను చెప్పిన రివర్ అయితే వాటర్ అయితే ఇది. సో ఈ వాటర్ మంచిదా కాదా అని అయితే ఈ ఫిషెస్ ద్వారా తెలుసుకుంటారు వీళ్ళు. అందుకే అక్కడ అక్వేరియం అయితే అలా పెట్టారంట. అంతే కదా మరి, అదంతా కూడా జనాలు యూజ్ చేస్తారు కాబట్టి సో వీళ్ళైతే అలా పెట్టారు. బాగుంది ఐడియా అయితేని. ఇంకా ఇక్కడ రివర్ సైడ్ చూసారు కదా, అందరూ కూర్చొని ఇంకా వాళ్ళకి కావాల్సినవి తినడానికి తాగడానికి అక్కడ కూర్చోవడానికి ఉంటాయి. ఇక్కడ పడుకొని చూడండి, అలా పడుకోవడానికి రిలాక్స్ అవ్వడానికి చూసారు కదా. యాక్చువల్గా ఉయ్యాలు కాదు ఇవి, అలా పడుకోవడానికి మాత్రమేనంట అవి. కానీ పిల్లలందరూ అయితే పడుకొని ఊగుతున్నారు. <laughs> ఇక్కడ ఇంకా సమ్మర్ వచ్చింది అంటే ఇలా చక్కగా ఎంజాయ్ చేస్తారు, అలా ఉంటాయి కదా, పడుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ మా వాడు కూడా పడుకుంటానన్నాడు అందులోని. తర్వాత అయితే అందులోంచి రానని అయితే గోల గోల చేశాడు. ఏదోలా అయితే తీసుకొని వెళ్ళిపోయాం అక్కడి నుంచి పాపం. ఎవరిని? వాళ్ళ?
Jump Shyam, jump. <laughs> మీరు అడ్డొచ్చేస్తున్నారు. <laughs> జంప్.
ఇక్కడే ఈ క్రూజ్ ఉన్నాయి కదా, ఇది ఇంకా ఎలా అంటే వన్ అవర్ అలాగా తిప్పుతుంది. మొత్తం అంతా చూడొచ్చు. ఇంకా అందులో ఎక్కేసి అందులోనే ఏమైనా తినడానికి ఉంటాయి, ఆర్డర్ చేసుకోవచ్చు కావాలంటే. మొత్తం అంతా కూడా బాగానే ఉంటుంది. లోపల వాష్రూమ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇంకా అక్కడ ఐస్ క్రీములు చూసాడు మా వాడు, కలర్ఫుల్గా ఉంటాయి కదా, ఇంకా తినేది ఏమీ ఉండదు. తింటే ఇంకా మంచిదే కదా, మంచి ఫ్రూట్స్తో అయితే ఉంటాయి, బాగుంటాయి ఇక్కడ. వీడు అస్సలు తినడు. అది కొంటాం కానీ మేమే తినేస్తాం మళ్ళీని. ఏంటో మా వాడైతే ఐస్ క్రీమ్లు అవి ఇంకా పెద్దగా తినడు. అంటే మేము కూడా ఇక్కడ వాతావరణానికి ఇక్కడ ఎక్కువగా వింటర్ బాగా చల్లగా ఉంటుంది కదా, సో అందుకని చెప్పి ఎక్కువగా ఇవ్వలేదు, అలవాటు చేయలేదు. ఇంకా సమ్మర్ వచ్చింది అంటే ఇస్తాం కానీ అస్సలు ఇష్టపడడు తినడానికి, జస్ట్ ఓన్లీ అట్రాక్షన్ మాత్రమే. ఇక్కడ చూడండి ఈ బుడ్డి కారు నాకు ఎంత భలే చూడగానే భలే నవ్వు వచ్చింది. ఇంత ఉంది, ఇంకా బాగా చిన్న కారు, ఇద్దరికి మాత్రమే సరిపోతుంది అదైతేని. ఇంకా పార్కులోకి అయితే వచ్చాము. ఇక్కడ పేరెంట్స్ తీసుకొచ్చేసి పిల్లలు పేరెంట్స్ కలిసి అయితే ఆడుకుంటారు చక్కగాన. ఇక్కడ చూసారా రెడ్ రోజెస్ ఎన్ని రేకులు రాలిపోయినాయో కింద. అవి చూస్తుంటే అయ్యో అనిపిస్తుంది. మనలాంటి వాళ్ళకంటే మన ఇండియన్స్కి ఇక్కడ రాలిపోవాలి తప్ప ఒక్క పువ్వు కూడా కోయరు ఇక్కడ వాళ్ళు అయితే, ముట్టే ముట్టుకోరు అస్సలు. ఇక్కడ వాళ్ళు పువ్వులు బయట బొకేలు కొనేసుకుంటారంటే ఎవరికైనా బర్త్డేస్ కానీ ఏదైనా మ్యారేజెస్ కానీ ఎవరికైనా ఫ్రెండ్స్కి ఇవ్వాలి అనుకుంటే వీళ్ళు ఎక్కువగా యూస్ చేసేది పువ్వులను ఎలా అంటే అలా బొకే రూపంలోనే యూస్ చేస్తారు. ఇంకా వేరేగా అయితే యూస్ చేయరు నాకు తెలిసి అయితేని. అంటే వీళ్ళు ఎలాగో దేవుడికి పువ్వులు పెట్టరు, తలలో అది పెట్టుకోరు, ఇంకా దేనికి యూస్ చేయరు అనమాట.
ఇప్పుడైతే ఇప్పుడు చూసిన చర్చ్ ఉంది కదా, లోపలికైతే వచ్చాము. ఇది ఇంకా ఎక్కడ చూసినా ఒకేలా ఉంటాయి చర్చిలు, ఇంకా తేడా అయితే ఉండదు. యూరోప్లో ఇంకా యూరోప్ అనే కాదు, ఫారిన్ కంట్రీస్లో మ్యాక్సిమం ఇంకా చర్చిలన్నీ ఒకేలా ఉంటాయి, ఏ చర్చ్ అయినా సరే. ఇంకా మేమైతే చర్చ్ అంతా తిరగలేదు లోపల, ఎందుకంటే ఏమో మా వాడైతే ఇంట్రెస్ట్ చూపించలేదు. సో వెయిట్ చేశాడనమాట ఆ లోపల, ఇంకా వద్దని. వాడికి బోర్ కొట్టింది తిరిగి తిరిగి ఆ లోపల కొంచెం చీకటిగా ఉన్న ఉంటుంది కదా, అందుకని మళ్ళీ బయటకైతే వచ్చేసాము. ఇక్కడ వాళ్ళ డ్రెస్సెస్ మోడల్స్ అయితే ఎక్కువగా ఇలానే వేసుకుంటారు. చూసారు కదా, ఆ బొమ్మలకు ఉన్నాయి సేమ్ అలాగే వేసుకుంటారు, పైన కోట్లు వేసుకొని. ఇంకా ఇక్కడ germanyలో అయితే పావురాలు బాగా ఎక్కువగా ఉంటాయి. నేనైతే బాగా చూస్తున్నాను ఇంకా ఏ వీధుల్లో చూసినా. సో మా వాడైతే ఇంకా వదలడు, వాడు వెనకాల తిరిగి ఆడుకుంటాడు. ఓకే గైస్, ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. నేనైతే అసలు వ్లాగ్ తీద్దాం అనుకోలేదు, మీకు కూడా ఈ Mainz చూపిద్దామని చెప్పేసి నేనైతే చిన్న వ్లాగ్ అయితే తీశాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి.
మళ్ళీ చినుకులు పడుతున్నాయి.
Bye bye.